డెంటల్ వైద్య వృత్తిలో అత్యుత్తమ సేవలు అందిస్తున్న నంద్యాల జిల్లా డోన్ పట్టణ సత్య డెంటల్ క్లినిక్ ప్రముఖ డెంటిస్ట్ డాక్టర్ సత్యనారాయణ. అప్పు ఇచ్చువాడు వైద్యుడు, వైద్యో నారాయణ హరి అనేది నానుడి. ఇక్కడ అప్పు అనేది ఆరోగ్య సమస్యలపై అవగాహన కల్పిస్తూ పేషెంట్లలో మనోధైర్యం నింపడమే ప్రధాన అంశం. డోన్ పట్టణంలో సత్య డెంటల్ క్లినిక్ డాక్టర్ సత్యనారాయణ చేస్తున్న అదే. పంటి సమస్యలతో తన వద్దకు వచ్చేవారిని పేషెంట్ లాగా కాకుండా సన్నిహితుడిగా పంటి సమస్యకు గల కారణాన్ని వివరిస్తూ, తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలియబరుస్తూ, దానికి తగిన ట్రీట్మెంట్ను కూలంకషంగా వివరించడమే సత్య డెంటల్ క్లినిక్ ప్రత్యేకత. సున్నితమైన పంటి వైద్య వృత్తిలో నిజాయితీగా రాణిస్తున్న సత్య డెంటల్ క్లినిక్ డాక్టర్ సత్యనారాయణను అభినందిస్తున్న డోన్ పట్టణ ప్రజలు. సత్య డెంటల్ క్లినిక్ డాక్టర్ సత్యనారాయణ, near Kurnool railway gate, old Mahalakshmi hospital వెనుక వైపు, ఆలావీధి, డోన్ పట్టణం, నంద్యాల జిల్లా.
మన దగ్గరకు పేషెంట్స్ అనేటువంటి వాళ్ళు ఏ టైంలో వస్తుంటారంటే మనకు పంటి నొప్పితో వస్తూ ఉంటారు. సో పంటి నొప్పి అనేది ఏ విధంగా మనకు పన్ను లోపలికి ఎలా ఏ విధంగా వెళ్ళి నొప్పిని కాజ్ చేస్తుందని ముందుగా ఒకసారి చూద్దాం. సో మనకు పన్ను అనేది ఈ విధంగా ఉంటుందండి. సో ఇది అనేది మనకు బయటికి కనిపించే పన్ను అనమాట. ఇదంతా చిగురు అనేది. ఈ చిగురు లోపల మనకు ఈ పైన దానికన్నా దీనికన్నా రెట్టింపుగా ఉంటుంది అనమాట లోపల. సో లోపల ఏ విధంగా ఉంటుంది అంటే మనకు ఈ విధంగా ఉంటుంది లోపల. ఇది అనేది మొత్తం పన్ను అనమాట. పన్ను మొత్తం ఇంత పెద్దగా ఉంటుంది ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. సో ఈ భాగం అంతా ఎముకలో ఉంటుంది, ఇది మనకు బయటకు మాత్రమే కనిపిస్తూ ఉంటుంది. ఓకేనా. దాని తర్వాత మనకు ఇవనేటివి పంటి వేర్లు అనమాట. పంటి వేర్లు అనేవి మనకు ఎముక లోపల ఉంటాయి. దాని తర్వాత ఇది మధ్యలో ఉండేది పంటి నరం. సో ఎప్పుడైతే మనకు పుచ్చు అనేది పైన పంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి లోపల ఈ నరం దగ్గరికి వెళ్ళిందో అప్పుడు మనకు పంటి నొప్పి అనేది వస్తూ ఉంటుంది సహజంగా. సో ఈ పంటి నొప్పి వచ్చినప్పుడు ఒక్కోసారి నార్మల్గా ఫస్ట్ వెంటనే వచ్చినప్పుడు మనం దీనికి చికిత్స అంటే నరానికి ముందుగానే వచ్చినట్లయితే చిన్న సిమెంట్తో మనం దీన్ని మనం చేసేసుకోవచ్చు. కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే నొప్పి లేదు కదా అని చెప్పేసి అశ్రద్ధతో పంటి నొప్పి వచ్చేంత వరకు ఉంటారు. అప్పుడు ఏం జరుగుతుందంటే ఈ పుచ్చు అనేది ఈ నరానికి రావడం వల్ల పంటి నొప్పి అనేది తీవ్రంగా వస్తూ ఉంటుంది. సో మనం దాని చికిత్స ఏం చేస్తాము అంటే ఈ పంటి నొప్పి వచ్చినప్పుడు పన్నును అనేది తీయకుండా దానికి అత్యాధునికమైనటువంటి ట్రీట్మెంట్స్ అనేటివి మనకి ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. సో దీనికి ఏం చేస్తాము అంటే రూట్ కెనాల్ పద్ధతి అని చెప్పేసి మనం చిన్న ఇంజెక్షన్ వేసుకొని ఈ పంటి నరానికి లోపల ఈ వేరునంతా క్లీన్ చేస్తాం అన్నమాట. సో ఈ నొప్పి వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే ఈ నరం అనేది ఇన్ఫెక్షన్ అవుతుంది. సో మనం ఏం చేస్తాము, లోపల పంటి లోపలికి వెళ్ళేసి ఈ నరం దగ్గర అంతా మొత్తం క్లీన్ చేసేసుకొని ఇన్ఫెక్షన్ తగ్గిన తర్వాత ఈ పంటి లోపలంతా సిమెంట్ ఫిల్లింగ్ చేసేసి దాని తర్వాత క్యాప్ అనేది వంటిది చేస్తామన్నమాట. ఇప్పుడు నేను మీకు చేయబోయేది రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అనమాట. ఇట్లా పన్ను పుచ్చిపోయిన తర్వాత దీనికి ఏం చేస్తామని అంటే పంటి రంధ్రం చేసేసుకొని, సో ఈ నల్లగా ఉండేదంతా లోపల నరము, మనం ఇదంతా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఫిల్లింగ్ చేస్తాం లోపల. సో దీన్ని జీపీ పాయింట్స్ అంటారు. దీన్ని ఫిల్ చేసేసుకొని దాని తర్వాత పైన సిమెంట్ వేసి దాని తర్వాత ఈ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ వల్ల ఏంటి అంటే పన్ను అనేది వీక్ అవుతుంది అనమాట. ఈ పన్ను వీక్ అవ్వడం వల్ల మనకు గట్టితనం రావాలంటే ఈ పన్నును అరగదీసేసుకొని పైన క్యాప్ లాంటిది ఇలా పెట్టేస్తాం. సో దీనికి ఇది root canal treatment with cap అనేటువంటి ట్రీట్మెంట్ అనమాట. సో ఇది చేసుకుంటే మీకు పన్నును తీసుకోని అవసరం లేకుండా నీట్గా మనం ఉన్న పన్నుని మనం కాపాడుకొని దీని ద్వారా మనం దృఢంగా నమలగలుగుతాం అనేటువంటిది చెప్పే విషయం దీని నుంచి. నెక్స్ట్ ఇప్పుడు ఇంకో పద్ధతి ఏంటంటే ఇప్పుడు మనకి ఎక్కడైనా కానీ పన్ను తీపించుకోవడము లేకపోతే పన్ను ఊడిపోయిన తర్వాత మనం పన్ను పెట్టించుకోవాలి. పన్ను పెట్టించుకోవాలన్నప్పుడు ఏం చేస్తాం మనం అంటే దీనిలో రెండు రకాల పద్ధతులుగా ఉంటాయి. ఒకటి తీసి పెట్టుకునే పళ్ళు, ఇంకొకటి తీయకుండా పెట్టే పళ్ళు అనమాట. సో తీయకుండా పెట్టే పళ్ళు మనం ఏం చేస్తామంటే ఎక్కడైతే గ్యాప్ ఉందో ఆ గ్యాప్కి పక్కన ముందు కానీ వెనక కానీ చిన్నగా కొద్దిగా మనం అనేటువంటి పన్ను అనేది మెజర్మెంట్స్ తీసుకుంటాం. దాన్ని కొద్ది 2 మిల్లీమీటర్ల దాకా తగ్గించుకొని ఆ రెండు సపోర్ట్ తీసుకొని మేము కృత్రిమ దంతాలు తయారు చేసుకొని దీన్ని తీయకుండా ఇట్లా సిమెంట్ వేసి ఫిక్స్ చేసేసి ఫిక్స్డ్ పళ్ళలాగా మేము ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. ఓకేనా, ఇది ఫిక్స్డ్ పళ్ళు. సో ఇది ఈ టైప్ కూడా ఒక విధంగా బెస్ట్ ఆప్షన్ అండి పళ్ళు పెట్టించుకోవాలని అనుకున్నప్పుడు. లేదు ఇంకా నెక్స్ట్ ఆధునిక నెక్స్ట్ ఇప్పుడు ఫిక్స్డ్ పళ్ళు చెప్పాము, దాని తర్వాత ఇది తీసి పెట్టుకునే పళ్ళు అనమాట. తీసి పెట్టుకునే పళ్ళలో మనకు ఇట్లా తీసి పెట్టుకోవడానికి ఒక వీలుగా ప్రతిరోజు ఉదయం రాత్రి తీసి పెట్టుకొని నీట్గా పెట్టుకునే పద్ధతి అండి ఇది. సో దీంట్లో ఏమొస్తుంది అంటే పన్నుతో పాటు ఇట్లా స్క్రూ కడ్డీ టైప్లో వస్తుంది. ఇది ఎందుకంటే సపోర్ట్ అనమాట. దాంతోపాటు లోపల ప్లేట్, ఇది రెండు ఉండడం వల్లనే మనకు పన్ను అనేది ఇట్లా ఫిక్స్డ్గా నిలబడుతుంది అనమాట పెట్టుకున్నప్పుడు. కానీ తీసి పెట్టుకునే పనులే నైట్ పూట తీసేసుకొని ఉదయం కూడా నీట్గా శుభ్రం చేసుకొని పెట్టుకోవాలి. ఇది ఒక టైప్లో పద్ధతిలో పన్ను అనమాట. ఫిక్స్డ్ పళ్ళలో నెక్స్ట్ ఇంకొకటి ఇప్పుడు అత్యాధునికంగా వచ్చింది ఏంటంటే ఇంప్లాంట్ పద్ధతి అనమాట. ఇంప్లాంట్ పద్ధతిలో మనం ఏం చేస్తాము అంటే ఇక్కడ లోపల ఎముకలో మనము స్క్రూ అనేది వేస్తాము. దాని తర్వాత పైన అపార్ట్మెంట్స్ అనేటువంటిది పెట్టేసుకొని దానిపైన మనము ఇట్లా పన్ను అనేది క్యాప్ అనేది ఫిక్స్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో ఇది ఏంటంటే ఈ స్క్రూ అనేది ఎముకలో అనేటువంటిది కలిసిపోతూ ఉంటుంది. కలిసిపోవడం వల్ల ఈ పన్నుకు దృఢత్వం వచ్చేసి మీరు సేమ్ న్యాచురల్ పళ్ళు మాదిరిగానే దీన్ని మనం యూస్ చేసుకోవచ్చు. సో ఇది రీసెంట్గా వచ్చింది ఇంప్లాంట్ పద్ధతి అంటారు. సో ఇంప్లాంట్ పద్ధతి వల్ల ఏం ముఖ్యమైనది ఏంటంటే మనం పక్క పళ్ళతో సపోర్ట్ లేకుండా ఓన్లీ ఎక్కడైతే పన్ను పోయిందో అక్కడ మాత్రమే డైరెక్ట్గా ఫిక్స్ చేసుకునే పద్ధతి ఇది. కాకపోతే దీని మెయింటెనెన్స్ అనేటువంటిది చాలా బాగా పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇది దీనివల్ల ఏమైందంటే పక్క పళ్ళు మనకు సంబంధం ఏం లేకుండా పక్క పళ్ళు లాగానే గట్టితనంతో ఉండి మనం అనేది రకరకాల పదార్థాలన్నీ కూడా దృఢంగా దీని మీద తీసుకునే అవకాశం అయితే మనకు ఉంటుంది. ఈ రీసెంట్గా అడ్వాన్స్మెంట్ వచ్చినాయి, దీన్ని ఇంప్లాంట్ సిస్టమ్ అంటారు.
నెక్స్ట్ ఏమంటారంటే ఇవి పూర్తిగా పళ్ళ లేని వాళ్ళకి పళ్ళ సెట్ అనమాట. సో ఇది పై పళ్ళకి పై వరుస, ఇది కింద వరుస. సో ఏ పళ్ళు లేని వాళ్ళకి మొత్తం పైన కింద ఈ విధంగా నీట్గా శుభ్రంగా లెవెల్గా మనకు చూడ్డానికి కూడా బాగుండే విధంగా మనం ఈ విధంగా సెట్ చేసుకుంటాము. ఇవి దీనివల్ల కూడా మనం చాలా వరకు దృఢంగా కొద్ది వరకు బాగానే మెత్త మెత్తవన్నీ కూడా సింపుల్గా తీసుకోవచ్చు. ఏం పళ్ళు లేని వాళ్ళకి పెట్టే సెట్ ఇది పూర్తి పళ్ళ సెట్ అనమాట, పైన కింద. ఇప్పుడు మనం పళ్ళు తీపించుకున్నారనుకోండి, ఒకవేళ పళ్ళు దానికంటే అదే పోయిన తర్వాత మనం పళ్ళు పెట్టించుకోకపోతే వచ్చే సమస్యలు ఏంటివి? ఇక్కడ పన్ను పోయింది కదండి. సో ఒక పేషెంట్ ఇక్కడ పన్ను పోయిన తర్వాత ఇక్కడ పన్ను పెట్టించుకోకపోతే దానివల్ల సమస్య ఏం జరుగుతాయి అంటే మనకు పై పన్ను అనేది కిందికి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆ గ్యాప్లోకి రావాలని చూస్తాయి అన్నమాట. ఇక్కడ చూడండి, ఇవన్నీ పళ్ళన్నీ కూడా ఒకటే వరుసలో ఉన్నాయి, కానీ ఇది మాత్రం కొద్దిగా కిందికి ఉంది. ఎందుకు కిందికి ఉందంటే ఇక్కడ పళ్ళు కింది వరుసలో పళ్ళు లేకపోవడం వల్ల పైది అనేది కిందికి వచ్చిందనమాట. సో దీనివల్ల సమస్యలు ఏమంటే మళ్ళీ మనం పై పన్ను కిందికి వచ్చిందంటే మళ్ళీ ఇక్కడ మనం తిన్న ఆహారం అంతా ఇరుక్కొని ఇక్కడ మళ్ళీ ఇన్ఫెక్షన్ ఫామ్ అయ్యే అవకాశాలు అయితే ఎంతైనా ఉన్నాయి. సో మనం ఏ విధంగా మనకు అన్ని పనులు ఉంటేనే చాలా బాగా ఉంటాయి అన్నమాట. ఒకవేళ ఏమైనా పళ్ళు లేకపోయినా కానీ మీరు మీ దంతవైద్యుని సంప్రదిస్తే వాళ్ళు నీట్గా పళ్ళు అనేవి సెట్ చేసుకుంటూ వస్తారనమాట. ఓకేనా, ఇది ఒకటి. మనకు క్యాప్స్ అని అంటారు కదండి, రూట్ క్యాల్ ట్రీట్మెంట్ తర్వాత మనకు 4 రకాల క్యాప్స్ అనేటువంటివి సాధారణంగా యూజ్ చేస్తాం. ఒకటి ఏంటంటే మెటల్ క్యాపు, ఇది కంప్లీట్గా స్టెయిన్లెస్ స్టీల్తో వస్తుందని, ఓకేనా. ఇది మెటల్, ఫుల్ మెటల్, ఇది బాగా దృఢంగా ఉంటుంది, ఇది కూడా పెట్టుకోవచ్చు. ఒకవేళ ఇది మనకు పేషెంట్ నోట్లో కనపడుతుంది అనుకుంటే దీని తర్వాత అడ్వాన్స్మెంట్ వేరే వచ్చినాయి. ఇంకొకటి ఏంటంటే సెరామిక్ అంటారు, సెరామిక్ పళ్ళు కూడా పెట్టుకోవచ్చు అండి. ఇది మన పంటి లోపల కలిసిపోయి ఈ విధంగా మనం పళ్ళు పెట్టినట్టు కూడా మనకు బయట నుంచి కనపడదండి. సో దీన్ని కూడా మనం చాలా బాగా యూజ్ చేసుకునే అవకాశం అయితే ఉంది. దాని తర్వాత ఇంకోటి ఏంటంటే లేటెస్ట్ అడ్వాన్స్మెంట్ ఏంటంటే జిర్కోనియం టీత్ అని కూడా వచ్చాయి. సో జిర్కోనియం టీత్ ఇవి సేమ్ మన ఇవి దృఢంగా ఉంటాయి, మన లైఫ్ కూడా ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయండి. సో ఈ 3 పళ్ళు రకాలు ఏవైనా మనము పేషెంట్ కండిషన్ బట్టి వాళ్ళకి సెట్ చేసే అవకాశం అనేటువంటిది ఉంటుంది.
ఎన్బికే న్యూస్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి.